WiFi news కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News Jagtial. జగిత్యాల పట్టణంలోని ముప్పై ఏడవ వార్డులో వార్డు సభల్లో మహిళలు ఆందోళన చేసి అధికారులను నిలదీశారు. మహిళలు జగిత్యాల నూకపల్లి అర్బన్ కాలనీలో నాలుగు వేల పైగా డబుల్ బెడ్రూమ్లను నిర్మించగా మూడు వేలకు పైగా లబ్ధిదారులను పంపిణీ చేయగా మిగిలిన ఎనిమిది వందల డబుల్ బెడ్రూమ్ల ఇళ్లలో నాలుగు వందల ఇళ్ల కోసము లబ్ధిదారులను ఎంపిక చేస్తున్న అధికారులు అనర్హులనే డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు కేటాయిస్తున్నారని మహిళలు నిరసన తెలియజేశారు. వార్డు సభలలో అధికారులను నిలదీశారు. అర్హులకు కాకుండా అనర్హులను డబుల్ బెడ్రూమ్లలో మంజూరు చేయడంపై సదరు మహిళలు ఆందోళనకు దిగారు. ముప్పై ఏడో వార్డులో ఎవరికైతే మంజూరు అయ్యాయో ఆ అర్హులు అనర్హులు అని విచారించి ఏమీ లేని పేదలను గుర్తించి ఇళ్లను మంజూరు చేయాలని అధికారులను డిమాండ్ చేశారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi News Jagtial.
Sir నాకు హస్బెండ్ లేడు, ఇద్దరు ఆడపిల్లలు సార్. నేను పలానా అంగన్వాడీ టీచర్ అని కూడా చెప్పినా. నేను దాచుకోవాలంటే దాచుకోకపోతున్నా సార్. ఆ అంగన్వాడీ టీచర్ అయినా కానీ నాది ఆదాయం రెండు లక్షల లోపే ఉంది కానీ ఎక్కువ ఉందా సార్? మరి ఎందుకు నేను ఎలిజిబుల్ ఎందుకు కాలేదు చెప్పండి.
సమస్య తనొక్కందే కాదు.
సరే మేము కాదంటలే, వాళ్ళకి ఎట్లా, వాళ్ళు మాకంటే పేదవాళ్ళు కాబట్టి వాళ్ళకి వచ్చింది ఓకే, మేము కాదంటలేము.
సంతోషమే వాళ్ళకి వచ్చుడు సంతోషం గట్లా.
వాళ్ళు ఎలా పూటకు పోయి పని చేసుకొని అత్తనే బతుకుతున్నారు వాళ్ళ.
కానీ మాకెందుకు రాలేదని మేము అడుగుతున్నాం.
ఇది ఇట్లనే
నాకు రాలేదు. నా ఇల్లు కూలగొట్టిండు, నాకు డబుల్ బెడ్రూమ్ ఇయ్యలేదు.
ఏమి? ఆ.
ఇరవై వచ్చింది, కట్టినా.
ఇల్లు ఇచ్చే కదమ్మా.
అప్పుడు అప్పుడే పోతే పోతా అన్నారు. అప్పుడు కట్టినా, కట్టినాకనే ఇల్లు కూలగొట్టిండు, నాకు డబుల్ బెడ్రూమ్ ఇయ్యలేదు. ఒక ఇరవై సార్లు అప్లికేషన్ పెట్టుకున్నా, నాకు ఇయ్యలేదు.
అంటే ఆ.
ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిర్రు, నేను ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్నా, కట్టింది కూలగొట్టిండు.
ఆ.
కూల అక్కడ అధికారుల కూలగొట్టిండు, అక్కడ నా అధికారుల కూలగొట్టిండు.
ఎవరు ఇచ్చిర్రు? ఆ? ఆ.
అంటే డబుల్ బెడ్రూమ్ ఇస్తారని చెప్పిండ్రు, ఇయ్యలేదు ఇంతవరకు.
ఆ.
తిరుగుతూనే ఉన్నా నేను పద్దెనిమిది సంవత్సరాల అప్లికేషన్ పెట్టుకున్నా, అక్కడ పెట్టుకున్నా, ఇక్కడ పెట్టుకున్నా, ఎక్కడ పెట్టుకున్నా నాకు ఇస్తలేడు సార్. తిరిగి తిరిగి ఆయన కాళ్ళు మొఖాలు అరిగినాయి కానీ నాకు ఇస్తలేడు. ఇప్పుడు గ్రామ సభ కాడికి పోయి చెప్తే అలా లిస్ట్లో పేరు రాలేదు. అధికారులను అడిగితే ఎంఆర్ఓ ఆఫీస్కి పోమని చెప్తుర్రు.
థర్టీ సెవెంత్ వార్డు ఈరోజు వార్డు సభ జరిగింది. అందులో డబుల్ బెడ్రూమ్ వాళ్ళ లిస్ట్ పెట్టిర్రు. ఐదుగురికి మాత్రమే ఇచ్చిర్రు డబుల్ బెడ్రూమ్ది. ఇప్పుడు ఇది దాదాపు ప్రాసెస్ నడవబట్టి దాదాపు ఆరు నెలలకు ఎక్కువైతుంది. ఈ ప్రాసెస్లో జనవరిలో మాకు లిస్ట్ పెట్టినప్పుడు మేము అందరం ఎలిజిబుల్ అని లిస్ట్ పెట్టిర్రు. ఆ లిస్టులో మేము ఉన్నాము. మరి అప్పటి నుండి ఎంక్వైరీ నడుస్తూనే ఉంది. ఆ ఎంక్వైరీలో మొన్న ఫైనల్గా పదిహేను రోజుల కింద ఫైనల్గా ఎంక్వైరీ అని అని అన్నారు. ఫైనల్ ఎంక్వైరీలో ఈ కథలాపూర్ ఎంఆర్ఓ సార్ అంట తను వచ్చిర్రు. ఆ ఎంక్వైరీ అయిపోయింది. ఎంక్వైరీ అయిపోయి ఈ రోజు వార్డు సభ అని పెట్టి ఆ వార్డు సభలో లబ్ధిదారుల పేర్లు లిస్టు పెడుతున్నాము అని ప్రకటిస్తున్నాము, పబ్లిష్ చేస్తున్నాము అని చెప్పి వార్డు మొత్తం పిలిపించిండ్రు. వార్డు మొత్తం వస్తే ఒక కేవలం ఐదుగురికే ఇచ్చిర్రు. ఆ ఐదుగురికి అయినా సరే ఐదుగురు ఇట్లల్లా ఒకరేమో మంచి వ్యాపారం చేసుకునేటోళ్ళకి వచ్చింది, ఒకరేమో ఒక ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములకు వచ్చింది. ఒక ఆమెని అందులో ఎలిజిబుల్ అని అంటే ఒక్క ఆమె తప్ప మొత్తం నలుగురు ఎలిజిబుల్ కాదు, మాకు తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు అక్కడ మాకు అక్కడ వచ్చిన అధికారిని అడిగితే ఏమంటుండు, అమ్మ మాకేం తెలియదు, మాకు అక్కడ ఇచ్చిన లిస్టు ప్రకారం మేము ఇక్కడ లిస్టు పబ్లిష్ చేసినాం అంతే తప్ప మాకు అదేది తెలియదు, మీరు ఎంఆర్ఓ ఆఫీస్లో పోయి అడగండి, ఆడ రెవెన్యూలో అడగండి, మాకేం తెలియదు, అక్కడ చెప్తారు మీరు ఎందుకు ఎలిజిబుల్ కాలేదు అని చెప్తారు, అంతే తప్ప మాకేం తెలియదు. అక్కడ పబ్లిష్ చేసింది చెయ్యమని అన్నారు కాబట్టి పబ్లిష్ చేసినాం అంతే తప్ప మాకేం తెలియదు అని అంటారు. కావాలి అని అంటే మీరు ఇలా ఎలిజిబుల్ కాని వాళ్ళ పేర్లు రాసియండి, మళ్ళీ మేము రీ ఎంక్వైరీ చేస్తామని అంటారు. మేము దానిలో ఎలిజిబుల్ కాదు అని మేము ఎట్లా మేము ఎట్లా రాసిస్తాము, మాకేం అవసరము? రేపు వాళ్ళతోటి మాకు లొల్లా సార్, వాడకట్టలు ఉండేప్పుడు వాళ్ళతోటి మాకు లొల్లా. ఒక్కొక్కరు ఇక్కడ ఈ ఊర్లు ఉండకుండా ఎక్కడ వేరే ఊర్లు ఉన్న వాళ్ళకి ఇవాళ డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నారు. మరి అట్లా ఎట్లా ఇస్తారు? మేము ఎలిజిబుల్ ఆల్రెడీ మేము ఎలిజిబుల్ ఉండంగా కూడా మాకు ఇవ్వలేరు. ఇప్పుడు మేము అనేది ఏం లేదు, వాళ్ళకి ఇచ్చిర్రా ఇచ్చిర్రా అయిపోయింది. కానీ వాళ్ళతో పాటు మాకు వచ్చే వరకు ఆ వాళ్ళకి ఇచ్చే ప్రొసీడింగ్స్ ఆపాలని మేము కోరుకుంటున్నాం అంతే. మేము అదే విషయము ఎంఆర్ఓ ఆఫీస్లో రెవెన్యూ ఆఫీస్లో తెలుసుకోమన్నారు కదా, రెవెన్యూ ఆఫీస్లో మేము తెలుసుకొని మేము డైరెక్ట్ జీవన్ రెడ్డి సార్ దగ్గర పోయి కలుస్తామని వెళ్తున్నాము. మేమందరము మేమందరం ఎలిజిబులే, కానీ మాకు రాలేదు. మేము ఇరవై ఏళ్ళ నుండి, రేఖ అంటే ఇరవై ఏళ్ళ నుండి పెట్టుకుంటుంది.
మాకు
తను ఆల్రెడీ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కింద కట్టింది, లెంటల్ వరకు లేచింది.
కట్టుకున్న ఇల్లు గులగొట్టిండు.
ఆయన ఇల్లు కూలగొట్టి ఆ ప్లేస్లో డబుల్ బెడ్రూమ్ కట్టి ఇంకొకరికి ఇచ్చిర్రు. మరి అప్పుడు ఈమె ఎలిజిబులే కదా, మరి తనకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి కదా. మరి ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఎవరికో ఉన్న వాళ్ళకి, ఇల్లు ఉన్న వాళ్ళకి, వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి, మంచి భర్తలు ఉండి వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి ఇచ్చి మాసుంటి పేదవాళ్ళకి ఎందుకు ఇస్తలేరు?
మా పేద వాళ్ళకి ఇయ్యాలి, ఇల్లు వాళ్ళకి వచ్చినాయి.
మరి అదే విషయం మీరు మీకు రాదమ్మా, మీరు ఎలిజిబుల్ కాదు అని చెప్పండి, మేము ఏమి మళ్ళీ అప్లై